హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సత్యవతి విలేజ్ ఉమెన్ ఛానల్ ఉందిగా ఫ్రెండ్స్, వాళ్ళ ఛానల్ని అయితే నేను ఒక <clears throat> 3 years నుంచి అయితే ఫాలో అవుతున్నాను. నేను రెగ్యులర్గా చూస్తాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు వాళ్ళ వీడియోస్ బాగా చూసేదాన్ని. ఇప్పుడు కూడా చూస్తున్నాను. అంటే వాళ్ళ వీడియోస్ చూసిన తర్వాత పల్లెటూరులో ఉండి ఇట్లా మంచిగా ఒక అండర్స్టాండింగ్లో ఉండి వీళ్ళు మంచిగా ఛానల్ స్టార్ట్ చేశారు. వీళ్ళు ఇన్కమ్ వస్తుంది వీళ్ళకి, మనం కూడా ఒక ఛానల్ స్టార్ట్ చేయొచ్చు కదా అన్న ఆలోచనతో నేను కూడా ఛానల్ స్టార్ట్ చేశాను. నేను ఇప్పటికీ కూడా ఎవరికైనా సరే చెప్తాను, యూట్యూబ్ గురించి ఏదైనా టాపిక్ వచ్చిందంటే యూట్యూబ్ ఇన్కమ్ ఎలా ఉంటుందో తెలుసా? ఇలా సత్యవతి అబ్బులు గారు ఉంటారు, పల్లెటూరులో ఉంటారు, వాళ్ళ డైలీ రొటీన్ లైఫే చూపిస్తారు. వాళ్ళు కష్టపడతారు, పిల్లలు సత్యవతి గారు అబ్బులు గారు కష్టపడి వీడియోస్ తీస్తారు, మంచి వ్యూస్ వస్తాయి, ఇన్కమ్ కూడా అలానే వస్తుంది వాళ్ళకి. మంచిగా గుర్తింపు అయితే వచ్చింది వాళ్ళకి, మంచిగా పాపులర్ అయ్యారు. మంచిగా ఒక ఇల్లు ఒక 2 ఇయర్స్లో 25 ల్యాక్స్ పెట్టి ఇల్లు కట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు ఈ రోజుల్లో. ఇలా ఇల్లు కూడా కట్టుకున్నారని నేనైతే అందరితో షేర్ చేసుకుంటాను. ఈ విషయం ఏంటంటే యూట్యూబర్స్ అందరూ వాళ్ళ గురించి పెడుతున్నారు కదా, వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. ఇప్పుడు అబ్బులు గారు ఏమి తనని వద్దు పెళ్ళికి వెళ్ళొద్దని చెప్పలేదు కదా, పెళ్ళికైతే వెళ్ళమని చెప్పారు. సత్యవతిని ఇష్టపూర్వకంగా పంపించారు. కానీ అబ్బులు గారు ఎందుకు వెళ్ళట్లేదు ఏంటనేది మనకి కూడా తెలియదు కదా, వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుందో ఏంటో తెలియదు. కానీ అబ్బులు గారు అయితే మనకి ఇలా ఏమి షేర్ చేయలేదు కదా, నేను సత్యవతికి నాకు గొడవ అయ్యింది ఇట్లా ఏమీ చెప్పలేదు కదా. అక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ అంటే అది పర్సనల్. ఇప్పుడు అబ్బులు గారు సత్యవతి గారు వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా బ్రాస్లెట్ కొన్నారు. అది మనకి ప్రీ వీడియోలో కూడా చూపించారు, వాళ్ళు ఇష్టపూర్వకంగా కొన్నారు. కానీ వాళ్ళ మధ్య ఏం జరిగిందో, వాళ్ళ బావ బామరుదులు అంటే వాళ్ళ మధ్య ఏం జరిగింది ఏంటనేది మనకు తెలియదు కదా. అక్కడ ఏం జరిగిందో ఓకే, అబ్బులు గారు వెళ్ళి గొడవ జరిగింది, బ్రాస్లెట్ వెనక్కి తీసుకున్నారు ఓకే. కానీ దానిని సోషల్ మీడియాలో అందరూ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూని ఇలా పబ్లిసిటీ చేయటం కరెక్ట్ కాదు అని నా ఉద్దేశం. ఎందుకంటే అబ్బులు గారు సత్యవతి గారిని ఎంత బాగా చూసుకుంటారనేది మనకందరికీ తెలుసు. పిల్లల్ని బాగా చూసుకుంటారు, వాళ్ళకి ఏం కావాలన్నా తీసుకొస్తారు. మంచిగా ఇల్లు కట్టుకున్నారు వాళ్ళిద్దరు, చక్కగా మంచి ఒక అండర్స్టాండింగ్లో ఉండి మంచి ఇల్లు కట్టుకున్నారు, మంచిగా ఉంటున్నారు వాళ్ళు. కానీ చిన్న చిన్న గొడవలు అనేది వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య చిన్న చిన్న గొడవలు అనేది సహజం. ఇప్పుడు సత్యవతి గారు అలిగారు ఓకే అబ్బులు గారి మీద, ఎందుకంటే వాళ్ళ బ్రదర్ మ్యారేజ్కి వెళ్ళలేదని అలిగారని అంటున్నారు. కానీ కానీ అక్కడ జరిగింది ఏంటి? అబ్బులు గారు మ్యారేజ్‌కి బిఫోర్ డే వెళ్ళారు. ఏదైతే మ్యారేజ్ జరుగుతుందో అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఏం గొడవ జరిగిందో ఏంటో మనకైతే తెలియదు కదా! అక్కడ ఏదో గొడవ జరిగింది. ఆ గొడవలో ఆయన ప్రెస్టేషన్‌లో తన బ్రాస్లెట్ ఏదో తీసుకొని వచ్చాడు. అంటే ఏం జరిగింది అక్కడ వాదన అనేది తెలియదు. సో, తెలిసిన వాళ్ళైనా సరే, తెలియని వాళ్ళైనా సరే వాళ్ళ గురించి ఇలా పబ్లిసిటీ చేయటం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే కొంచెం మంచిగా ఇన్‌కమ్ వస్తుంది. మంచిగా డెవలప్ ఒక సొంత ఇల్లు అనేది కట్టుకున్నారు. తర్వాత సత్యవతి గారు ఎట్లా లేదన్నా అబ్బులు గారి దగ్గరకు వస్తారు. మళ్ళీ తర్వాత వాళ్ళు మళ్ళీ సోషల్ మీడియాలోకి రావాలి. వీడియోస్ తీస్తారు. వీడియోస్ తీస్తారు. మంచిగా ఉంటారు. ఓకేనా? ఇలాంటివన్నీ పెట్టకండి ఫ్రెండ్స్.